అందరికీ హాయ్ అండి. Welcome to my YouTube channel Srinu Pentakota. Srinu Pentakota YouTube channel చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము. నా ఛానల్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడైతే మాత్రం అసలు విషయానికి వస్తున్నాను. ఈ యొక్క వరలక్ష్మీదేవి పండగ శ్రావణ శుక్రవారం సందర్భంగా మా ఆవిడ గారు ఈ యొక్క వరలక్ష్మీదేవిని అలంకరించి పువ్వులు, ఫలాలు, అలాగే విద్యుత్ కాంతులతో ఈ యొక్క విగ్రహాన్ని అయితే మాత్రం అలంకరించారు. వరలక్ష్మీదేవి అమ్మవారి ఆశీస్సులు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ యొక్క అలంకరణ మీకు ఏ విధంగా అనిపించిందో దయచేసి ప్రతి ఒక్కరు కూడా కామెంట్ బాక్స్లో ఒక కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే నా యూట్యూబ్ ఛానల్ ఎలాగుంది ఏంటి వాటి యొక్క వివరాలు కూడా గ్రూప్ మెసేజ్ అయితే పెట్టండి. నేను మరింత విజయం సాధించి ముందుకు వెళ్ళాలని మీరందరూ ఆశీర్వదిస్తారని నేను కోరుకుంటున్నాను. దయచేసి తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి. నేనైతే ఎక్కువగా భక్తికి సంబంధించిన వీడియోలు మాత్రమే ఎక్కువగా కవర్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. జై వరలక్ష్మీదేవికి జై, జై వరలక్ష్మీదేవికి జై, జై వరలక్ష్మీదేవికి జై. ఇది మా ఇంట్లో నిత్యము పూజ చేసుకునే పూజ గది. ఇక్కడ ప్రతిరోజు రకరకాల పువ్వులతో అలంకరించి ప్రతిరోజు దీపారాధన చేసుకుంటూ భక్తి శ్రద్ధలతో పూజ అయితే మాత్రం చేసుకుంటాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Thank you for watching Srinu Pentakota YouTube channel. Please like, share, subscribe.